ఏమైంది తొంగి చూస్తున్నావు?
మరి అక్కడ సైడ్ నీళ్ళు పడుతున్నాయో లేవో చూసుకోవద్దా?
పడుతున్నాయా? అవును, కానీ ఒక డౌట్. ఇటేమో 5 సీకులు వేసిర్రు,
అగో ఈడ మీద 3 కింద 2 వేసిరు. మరి 6 వేయాలనా 3 వేయాలనా?
మరి మధ్యలోది అక్కడ కనబడుతుంది కదా, మధ్యలో దానికేమో 6 వేసిర్రు. ఇట్లనే వేస్తారా లేక వాళ్ళు తక్కువ వేసిర్రా? 5 ఏమో అడ్డం అనమాట. అంటే ఇట్లా మధ్యలో బీస్మెంట్కి ఏమో 6 సీకులు వేసిర్రు, ఈ చుట్టూ బీస్మెంట్కి ఏమో 5 సీకులు కట్టిర్రు.
అందరు కామెంట్ ఏం పెడుతున్నారు అంటే ఇంకొకటి, ఇందిరమ్మ ఇల్లు 4 రూములు కదా అన్నయ్య, మరి మీరు 2 కడుతున్నారు అంటే మన దగ్గర డబ్బులు లేవు అనమాట.
ఇగో 4 రూములు పెట్టుకోవచ్చు, కానీ 4 రూములు పెట్టుకున్నా కాదు, ఇదే ప్లేస్ లో ఇదే ఇంట్లో 4 రూములు పెట్టుకోవచ్చు.
కానీ మన దగ్గర డబ్బులు లేవు. ఇళ్ళ కూడా 4 కట్టుకోవచ్చు కానీ అంత చిన్న చిన్న రూములలో ఉండలేము. ఒకవేళ కిచెన్ కడితే మాత్రం ఇగో ఇందాక వస్తుంది కిచెన్.
కానీ
ఇది ఇంత అనమాట.
4 రూములు పెట్టుకున్న అదే డబ్బులు అయితే, 2 పెట్టుకున్నా అంతే అవుతాయి. కానీ ఇరుకిరుకు అవుతుంది అని చెప్పి అయితే మేము 2 పెద్దగా పెట్టుకున్నాం.